శిక్షించాలి దాడి చేసిన దుండగులను. ఖబర్దార్ జూపల్లి, ఖబర్దార్ జూపల్లి.
వద్దురా నాయనా, వద్దురా నాయనా. దళితులపై దాడి చేసిన కాంగ్రెస్
వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. శిక్షించాలి జూపల్లి అనుచరులను వెంటనే. తప్పుదోవ పట్టిస్తున్న పోలీసులను వెంటనే.
కాంగ్రెస్ ప్రభుత్వము ఈ జూపల్లి కృష్ణారావును ఒకవేళ మళ్ళీ ఎన్నుకుంటే అరాచకాలు వస్తాయి, దౌర్జన్యాలు వస్తాయి, దాడులు వస్తాయి, హరాస్మెంట్లు వస్తాయి, అరెస్టులు వస్తాయి, దోపిడీలు వస్తాయి అని చెప్పినప్పటికీ పార్టీ ఇచ్చిన మాయ మాటలకు మోసపోయి గెలిపించుకున్న తర్వాత 6 నెలలు తిరగకపోవడమే, 6 నెలలు తిరగకముందే కొల్లాపూర్లో మొత్తం కూడా దమనకాండలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, హరాస్మెంట్లు జరుగుతూ ఉన్నాయి, దోపిడీలు జరుగుతూ ఉన్నాయి, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి, అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అరాచకాలకు పరాకాష్ఠగా మొన్న ఎలక్షన్ల రోజు, పార్లమెంట్ ఎలక్షన్ల రోజు దళిత కార్యకర్తలు శాంతియుతంగా ఓటింగ్ లో పాల్గొంటున్నప్పుడు ఒక దుర్మార్గంగా శ్రీనివాస్ అనే వ్యక్తి ఆధ్వర్యంలో దళితులను దళితుల పేరు చెప్పి దూషించుకుంటూ ఇష్టం వచ్చినట్టు కొట్టి గాయపరచడం జరిగింది. దాదాపు 5-6 మంది కార్యకర్తలను, మహిళలను అందరూ కూడా కించపరుస్తూ వాళ్ళని దాడి చేసి దారుణంగా బిహేవ్ చేసిన సంగతి వీడియోలలో మనం అందరం చూస్తా ఉన్నాం. దానికి అనుగుణంగా పోలీసులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, చట్టపరంగా శిక్షించాల్సిన వాళ్ళను త్వరగా శిక్షించి ఈ మండలంలో, ఆ ఊర్లో, ఈ కొల్లాపూర్లో శాంతియుత వాతావరణం నిలుపుకోవడం కోసం మీరు ప్రయత్నం చేయమని అడుగుతా ఉన్నాం. కానీ ఇంతవరకు కారణం తెలియకపోయినప్పటికీ దుండగులను శిక్షించలేదు. కాబట్టి ఆ విషయంలో ప్రశ్నించడానికి కోసము MRPS BJP కార్యకర్తలంతా కూడా ఈ రోజు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్లి వాళ్ళ యొక్క ఆలోచన చేసి, వాళ్ళకి డిమాండ్ చేసి, వాళ్ళని కోరుకొని ప్రజల తరపున, యావత్ పెద్ద కొత్తపల్లి మండల తరపున అందరి కోరిక మేరకు ప్రజలు, నాయకులు అందరూ కూడా శాంతియుత వాతావరణం నాయనపల్లిలో జరగాలంటే, పెద్ద కొత్తపల్లి శాంతియుతంగా ఉండాలంటే ఖచ్చితంగా అతను అరెస్ట్ చేయాల్సిందని ప్రజలంతా కోరుకుంటున్న విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లి అతి త్వరలో వాళ్ళు అరెస్ట్ చేయాల్సి కోసం మాత్రమే ఈ కార్యక్రమం పెట్టుకున్నాం.